కేంద్రం ప్రకటించినటువంటి కనీస మద్దతు ధర ఐదు వందల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాలి.
చెల్లించాలి.
ఆదుకోవాలి రైతుల్ని, ఆదుకోవాలి కౌలు రైతుల్ని, ఆదుకోవాలి వ్యవసాయ కార్మికుల్ని, ఆదుకోవాలి కార్మికుల్ని, ప్రకటించాలి కనీస మద్దతు ధర, ప్రకటించాలి రైతులకి కనీస మద్దతు ధర.
ఆదుకోవాలి. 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 ప్రకటించాలి. ప్రకటించాలి.
రైతు సంఘం, కౌలు రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం సిఐటియు ఆధ్వర్యంలో ఆటో ప్రచార కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ఆటో ప్రచార కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఇరవై రెండవ తేదీ ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకి నెల్లూరు ఏబిఎం గ్రౌండ్ నుండి కలెక్టరేట్ వరకు జరిగేటువంటి ర్యాలీ ప్రదర్శనలో ముత్తుకూరు మండలంలో ఉన్నటువంటి రైతాంగం మొత్తం కూడా పాల్గొనాలని చెప్పి ఈరోజు ఆటో ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. రైతులు పండించినటువంటి వరి ధాన్యానికి మద్దతు ధర ప్రకటించాలని, ఎవరైతే వ్యవసాయ కార్మికులకి ఉపాధి హామీ పని దినాలని రెండు వందల రోజులకు పెంచాలని, కార్మికుల చట్టాలన్నింటినీ కూడా అమలు చేయాలని చెప్పి, కౌలు రైతులకి గుర్తింపు కార్డులు ఇవ్వాలని, రైతు పండించినటువంటి వరి ధాన్యాన్ని ప్రభుత్వమే కొనుగోలు చేసి వారికి కనీస మద్దతు ధరను ప్రకటించాలని చెప్పేసి ఈరోజు అనేక డిమాండ్ల పైన అన్ని సంఘాల ఆధ్వర్యంలో ప్రచార కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇరవై రెండో తేదీ జరిగేటువంటి ర్యాలీని కూడా జయప్రదం చేయాలని చెప్పేసి ఈరోజు రైతు సంఘాలు, కౌలు రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, సిఐటియు ఆధ్వర్యంలో మండలంలో ఉండేటువంటి అన్ని గ్రామాల్లో రైతుల దగ్గరికి వెళ్ళి రైతులందరినీ కూడా చైతన్యం పరిచేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు అన్ని సంఘాలు కూడా బాధ్యత చేపట్టాయి. ఈరోజు మండలంలో ఉండేటువంటి రైతాంగం మొత్తం కూడా ఆరుగాలాలు పండించినటువంటి ధాన్యానికి మద్దతు ధర లేక రైతులు అల్లాడిపోతూ ఉన్నారు. పెట్టుబడులు అధికంగా పెడతా ఉన్నారు. పెట్టుబడి పెట్టినటువంటి రైతులను ఆదుకోవాలని చెప్పేసి ప్రభుత్వాలు ప్రగల్భాలు పలుకుతున్నాయి తప్ప ఆచరణలో చూస్తే మాత్రం ఏ రైతును కూడా ఆదుకున్నటువంటి పరిస్థితులు లేవు. అందుకని చెప్పి రైతు సంఘాల ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ యొక్క ప్రచార కార్యక్రమంలో రైతాంగం మొత్తం కూడా పెద్ద ఎత్తున పాల్గొని రేపు ఇరవై రెండవ తేదీన జరిగేటువంటి ఏబిఎం కాంపౌండ్ నుంచి జరిగేటువంటి ర్యాలీ ప్రదర్శనలో కలెక్టరేట్ దగ్గర జరిగేటువంటి కార్యక్రమంలో ప్రజలందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి మేము కార్మిక సంఘాలుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.